నాన్న నాగార్జున, ఇది నైట్ కాలేజ్. ఇక్కడ అమ్మాయిలు తక్కువ, నాలాంటి ఆంటీలు ఎక్కువ. నువ్వు షర్ట్తో వెళ్ళినా షర్ట్ తీసేసి వెళ్ళినా ఎవ్వరూ చూడరు.
అడ్డమైనవని నవ్వులుతాడేమిట్రా, నోరు కంపు కొడుతుంది. చెప్పేది నీకే.
ఓ బేగం, సీదా జావ్, పడికే ఇంటికావ్. ఏషాలేస్తే కైమా కొడతా. యో.
నీ డ్రెస్సింగ్ ఏమో క్లాస్గా ఉంది, నీ కాలేజ్ ఏమో మాస్గా ఉంది. అలాంటి కాలేజ్లో నువ్వు ఎందుకు జాయిన్ అయ్యావు?
రేయ్, అవసరమారా నీకు కాలేజ్?
నువ్వు వెళ్ళమ్మా.
హే నీ కర్మ, ఎవ్వరి రాతని ఎవ్వరు మార్చలేరు. టాటా.
Wow, sorry. Hi. Oh my God. రేపు స్ట్రిక్. ఓ అమ్మో, స్ట్రైకా?
రండి. ఏయ్, పక్క జరుగు. రండి సార్, రండి రండి. ఏయ్ లే, అటుపక్క కూర్చో, కూర్చోండి. చల్ జరుగు బే.
ఈ అంకుల్ పేరు అరుణసాయి. ఆటో డ్రైవర్లు చదువుకునే అమ్మాయిలు పడేస్తారని విన్నాను, ఇప్పుడు నమ్మాను.
నేనంటే నీకెందుకే అంత పిచ్చి?
నువ్వు ఆటో చాలా స్టైల్గా నడుపుతావు అరుణా.
ప్రేమ వరకు స్టైల్తో పాస్ అయిపోయాడు, కానీ పెళ్ళవ్వాలంటే డిగ్రీ పాస్ అవ్వాలనే కండిషన్తో ఇక్కడ వాలాడు.
Arun Sai, auto driver.
Surya student.
ఇది బీఎస్సీ మ్యాథమెటిక్సేనా?
అయ్యో, ఇది బీఎస్సీ గణిత శాస్త్రం అండి.
ఓ, తెలుగు మీడియమా? ఇంగ్లీష్లో బాగా వీక్. హలో, బెంచికి ఈజీగా ముగ్గురు కూర్చోవచ్చు.
ఈ తాత పేరు ఎర్రిసామి. వాళ్ళ అమ్మా నాన్న మరీ ఎర్రిగా పెట్టిన పేరుని ముద్దుగా ఎర్సామ్ అని మార్చేసుకున్నాడు.
తొమ్మిది ఎనిమిదిలా డెబ్బై రెండే పిచ్చి మొహమా.
నువ్వు డిగ్రీ కూడా పాస్ కాలే, నాకెందుకు చెప్తున్నావు?
అనుభవం కన్నా చదువుకే ఎక్కువ విలువిస్తారని తెలుసుకొని ఇక్కడ దిగాడు.
Get up. Good evening sir. Good evening everybody. Sit down. Welcome to the night college. అందరూ చదువుకొని పని చేసుకుంటుంటే మీరు ఇప్పుడు చదువుకోవడానికి వచ్చారు. ఇక టైం వేస్ట్ చేయడం మానేసి ఇంట్రడక్షన్ అయితే క్లాస్ మొదలు పెడదాం. Come on quick.
Naresh, బాలనగర్లో నాది నెట్ సెంటర్.
బాబు సినిమాల్లో ట్రై చేస్తున్నా.
దండు సుబ్బరాజు, పోలవరం ఎమ్మెల్యే, లక్షా పాతిక వేలు మెజార్టీ.
మారోఫ్, గన్ సప్లయర్, సినిమాల్లో.
నామ్ భజన్ లాల్, ఓల్డ్ సిటీలో gold shop sir.
Satya, house wife.
Basha, welding shop sir.
చీకటి అంటే చిరాకు పడినవాడే ఆ బల్బుని కనిపెట్టాడేమో. ఆ వెలుగులోంచి పుట్టిందే ఈ నైట్ కాలేజ్. ఎప్పుడు ఫస్ట్ రింకే నా కాలనీ లిఫ్ట్ చేసే మా అమ్మ ఆ రోజు లిఫ్ట్ చేయలేదు. అంతే, నా లైఫ్లోకి ఇద్దరు వింత ఫ్రెండ్స్ వచ్చారు. అంకుల్.
ఎవడ్రా అంకులు?
సారీ అన్నా.
చెప్పన్నా.
మాదాపూర్ వరకు రాగలుగుతావా?
నువ్వు మరీ సూర్య, నేను మియాపూర్ ఎడుతున్నా. మాదాపూర్ ఎంత? My foot అనగా నా యొక్క అడుగు.
ఎక్కెక్కు జరుగు.
Thank you.
అన్నప్రాసన నాడే ఆవకాయ పెట్టేసినట్టు ఆ ప్రిన్సిపల్ గాడు మొదటి రోజే లెక్కలతో తికమక పెట్టేశాడు.
నా ఇంజిన్ మొత్తం ఈటెక్కేసింది. ఇప్పుడు ఒక చల్లటి బీరుంటే అదిరిపోద్ది.
ఆ సంగతి నాకు తెలుసు, కానీ ఇంత అర్ధరాత్రి వేళ అది ఎక్కడ దొరుకుతుందో నీకు తెలుసా?
నాకు తెలుసు.
ఇదే రమేష్ అన్న.
ఆటో నువ్వు కుల్ఫియా?
మూడు కుల్ఫీలు.
నీ బ్రాండ్ బటర్ స్కాచ్ కదా తమ్ముడు.
బటర్ స్కాచ్ కుల్ఫీలునా? మనకు కావాల్సిన మందు కదా.
అంటే ఈరోజు నైట్ కాలేజ్లో జాయిన్ అయ్యాను, చిన్న చేంజ్ ఉంటుందని బ్రాండ్ మార్చా.
ఓహో, అంటే నెలకోసారి డబ్బింగ్ సినిమాలా కాకుండా ఇప్పుడు డైలీ సీరియల్ లాగా రోజు వస్తావు అన్నమాట, అంతేగా?
అంతే.
అయినా మూడు బీర్లు ఎందుకు? ఈ ముసలోడు బీర్ తాగుడు అవసరమా?
కేకేడు.
ముసలోడేంట్రా, మేము ఒకటే క్లాస్ ఒకటే బెంచ్. ఆ మాటకొస్తే మందు కొడితే అందరం ఒకటే.
ఎందుకు భయ్యా ఆయన ఏజ్లో ఏలు పెడతావు? ఆ కుల్ఫీలు వేయిస్తే మా ఇంజిన్ చల్లార్చుకుంటాం.
ఆడి ఇంజన్ ఆల్రెడీ ఇందా. మిమ్మల్ని చూస్తా అంటే మనం సినిమాలో పోస్టర్లా ఉన్నారు.
మరి కుక్కలేదుగా.
అది నువ్వే. ఏ ఏంట్రా అన్ని చెప్పాల?
ఏంట్రా పంచలేస్తా బీరు.
ఆపండే, మందు ముందుంటే మజా చేయాల్సిందే. ఇక నుంచి మన స్టూడెంట్ లైఫ్ మొదలైనట్టే.
ఈ రోజు నుంచి మనకి ప్రతి రాత్రి కుల్ఫీలే కుల్ఫీలు. సార్ నాకు ఆటో ఉంది.
ఇక్కడ ఎవరికి ఏదుందో నాకు అనవసరం. మళ్ళీ ఈ మాటలు మార్కులు రిపీట్ అవడానికి వీలేదు. Get out, useless fellows. రై ముసలాడా, ఆగు. అరే నిన్న ఆగమంటుంటే వాడిని పట్టుకుంటావేమిటి?
ఎలా? ఉండురా.
నీ వయసు ఏమిటి? నువ్వు ప్రిన్సిపాల్ మీద వేసే బొమ్మలేమిటి? నువ్వు పెద్ద పికాసో అనుకుంటున్నావా? ఇదిగో, మళ్ళీ ఇలాంటి రిపీట్ చేసావంటే నా వయసు నేను మర్చిపోతాను. Useless fellow.
Principal కాదు అసలు ఈడు బొమ్మాయి అది.
ఇది బెడ్రూమా స్టోర్ రూమా? సుబా సుబా క్లీన్ చేయకుండా ఏం చేస్తున్నా?
ఏం చేయమంటారు? మీ సుప్తుడు పైకి వెళ్ళి ఫ్రెండ్స్తో మందు కొడుతున్నాడు. స్టప్ అందించి వచ్చాను. నన్ను ఏం చేయమంటారు చెప్పమ్మా?
అందించు. ఆ వయసులో కాకపోతే ఇంకెప్పుడు తాగుతారు?
వయసులో తాగితే పర్వాలేదమ్మా, వయసు అయిపోయిన వాళ్ళతో తాగితేనే చూడడానికి చిరాగ్గా ఉంటుంది. పైగా ఆ ముసలోకి స్పెషల్ చికెన్ సిక్స్టీ ఫైవ్ కావాలంట, ఆటో వాడికి రైలు కూర కావాలంట.
వాడి ఫ్రెండ్స్ ఏది అడిగితే అది పంపించు.